విశాఖపట్నం సముద్ర తీరంలో ఆరోగ్య సందేశంతో ప్రారంభమైన యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం వచ్చేస్తోంది అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముందస్తు వేడుకలతో. ఆర్కే బీచ్ దగ్గర జరుగుతున్న వైభవం ఇప్పుడు మీకోసం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆశయాలను ముందుకు తీసుకుంటూ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాలు మే ఇరవై ఒక్కన విశాఖలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆర్కే బీచ్ సమీపంలోని విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఎదురుగా ఏర్పాటు చేసిన బహిరంగ వేదికపై జరిగిన ప్రారంభోత్సవానికి అనేక ప్రముఖులు హాజరయ్యారు. నగర మేయర్ పీలా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారితో పాటు శాసనసభ్యులు పీజీవీఆర్ నాయుడు, వేపాడ చిరంజీవిరావు, జిల్లా కలెక్టర్ మరియు యోగాంధ్ర చైర్మన్ ఎం డాట్ ఎన్ హరేంధిర ప్రసాద్ I A S, Visakha police commissioner Shankhabrata Bagchi గార్లు కూడా పాల్గొన్నారు. మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు విశాఖ నగరమంతటా యోగా శిబిరాలు, ప్రదర్శనలు, వర్క్ షాప్లు నిర్వహించనున్నారు. ఈ ఒక నెల రోజుల యోగా ఉత్సవం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపర్చే లక్ష్యంతో ప్రభుత్వ యంత్రాంగం, స్థానిక సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. మీరు కూడా ఈ యోగా ఉత్సవాల్లో పాల్గొని ఆరోగ్యవంతమైన జీవితం వైపు అడుగులు వేయండి. యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు, ఆరోగ్యమే అభివృద్ధికి మార్గం. సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని విశేషాలను అందుకోండి.